ఇక కులగణన రీసర్వే పూర్తి అంటూ 18,539 ఫ్యామిలీలే నమోదు. ఫస్ట్ సర్వేలో మిగిలిపోయిన కుటుంబాలు 3,56,000, రీసర్వే చేసిన వీరిలో 5.21% కుటుంబాలే నమోదు. రెండు సర్వేలు కలిపితే మొత్తం 97.08% పూర్తి. రీసర్వేకు kcr, కేటీఆర్, హరీష్ దూరం అంటూ ఇక 18,539 ఫ్యామిలీలే నమోదు చేసుకున్నట మళ్ళీ రీసర్వే చేస్తే. సో ఫస్ట్ సర్వేలో మిగిలిపోయిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో 3,56,000, అయితే రీసర్వే చేస్తే కూడా అందులో 5% కుటుంబాలు మాత్రమే నమోదు చేసుకున్నాయని చెప్తూ మరి రెండు సర్వేలు కలిపితే 97% పూర్తయినట్టుగా, ఇంకొక 3% అట్లానే ఉన్నట్టుగా ఇక్కడ లెక్క చెప్తూ మళ్ళీ kcr, కేటీఆర్, హరీష్ దూరం ఉన్నాడు అని అన్నారు. ఇక వాళ్ళు ఎందుకు దూరం ఉన్నారు అనేది వాళ్ళే చెప్పుకోవాలి. మరి ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు? గతంలో వాళ్ళు కూడా అదే మాట అన్నారు, పార్టిసిపేట్ చేయాల్సిన పని లేదన్నారు. అయినప్పటికీ కూడా ఇలా మీకు చిత్తశుద్ధి ఉంటే లేదా లెక్కలు కరెక్ట్గా బయటికి రావాలనుకుంటే చేస్తే బాగుండేది. ఎందుకంటే ప్రతి దాంట్లో తప్పు వెతికే కంటే మన బాధ్యత ఏందో మనం నెరవేర్చినాక కూడా మనం మాట్లాడవచ్చు. ఇలా బీసీల కోసం మాట్లాడాలని మీరు అనుకుంటే, అంటే ఇలా అగ్రవర్ణాలకు సంబంధించిందే లెక్క తక్కువగా వస్తుంది. లెక్కకైతే ఇది వాళ్ళు అగ్రవర్ణాలే, సో వెలమ కుటుంబాలే కాబట్టి వాళ్ళకు సంబంధించిన డేటా అనేది తక్కువ వస్తుంది. నేనేమంటున్నా అంటే వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకే ఇబ్బంది చేసినారు. ఏం బీసీలకు ఆ ఇబ్బంది జరిగేది ఏం లేదు. జనరల్గా వీళ్ళు ఏమంటారంటే వాళ్ళు పాల్గొనలే కాబట్టి లెక్క తప్పు వస్తుంది అని చెప్తారు. కానీ ఎవరికి లెక్క తక్కువ వస్తుంది? బీసీల లెక్క అయితే తక్కువ రాదు కదా. ఇది ఆలోచన చేసుకోవాలి. అది ఎట్లయినా వాళ్ళకి సంబంధించిన లెక్కను తక్కువ వస్తుంది. పోతే గీతే వాళ్ళకి సంబంధించిన అవకాశాలు తగ్గుతాయి తప్ప, ఏదంటే వాళ్ళకు అతి తక్కువ శాతం ఉందని చెప్తారు కదా, అందులో ఈ కొద్ది మంది కూడా కలిసి ఉంటే ఇంకొంచెం యాడ్ అయ్యేది. వాళ్ళు తగ్గించుకున్నది వాళ్ళనే తగ్గించుకున్నారు తప్ప బీసీలను తగ్గించలేరు. ఇలా ఇది గుర్తించాలి. ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనలేదు అది తప్పే, కానీ వాళ్ళు వాళ్ళనే తగ్గించుకున్నారు కానీ బీసీలను తగ్గించలేదు. బీసీల లెక్కకి ఎక్కడ కూడా తక్కువ రాదు, ఆ శాతం ఎంత ఉండాలో అంత ఉంటుంది. మరి మిగిలిన కుటుంబాలను ఎందుకు పాల్గొనలేదో అది లెక్క చెప్పాలి యాక్చువల్గా ప్రభుత్వం. kcr, కేటీఆర్, హరీష్ అని వీళ్ళనే అడుగుతారు కానీ మరి మిగిలిన వాళ్ళు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళని కూడా కనుక్కోవాల్సి ఉండే మరి.